నవంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తారీఖుల్లో vruchika రాశి వారికి ఈ యొక్క స్త్రీతో బంధం ముగిసినట్లే. అయితే నవంబరు ప ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తారీఖుల్లో vruchika రాశి వారికి ఏ స్త్రీతో బంధం ముగిసినట్లే అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు double nine eight nine seven nine four five six zero. మీ యొక్క ఎటువంటి సమస్యలను అయినా ఖచ్చితంగా పరిష్కరించగలరు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకి అయినా సరే పరిష్కారం చేయబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోండి. ఇక గురువు గారిని ఎంత నమ్మకంతో మీరు కాల్ చేస్తారో అంతకు మించిన మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీరు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vruchika రాశి అనేది ఈ యొక్క రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. vruchika రాశి వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. vruchika రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఏ స్త్రీ ఏ స్త్రీతో వీరి యొక్క బంధం అనేది ముగియబోతూ ఉంది అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక vruchika రాశి వారి యొక్క లక్షణాల విషయానికి వస్తే గనక వీరు ఎలాంటి సమయంలో అయినా ఎవరిని అయినా ఆదుకుంటూ ఉంటారు. మంచి చెడు ఆలోచిస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఏ విషయంలో కూడా బాధపడకుండా ఉండాలి అనుకుంటూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. అలానే ఎదుటి వ్యక్తుల సంతోషాన్ని కోరుకునేటటువంటి ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అందరి మంచిని కోరుతూ ఉంటారు. అందరి బాగోగులు కోరుతూ ఉంటారు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని అనుకుంటూ ఉంటారు. అలానే వీరు ఏ సమయంలో అయినా సరే ఈ యొక్క vruchika రాశి వారు తమ జీవితంలో ఏదైనా ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటే, ఒక గమ్యాన్ని పెట్టుకుంటే దానిని చేరేంతవరకు కూడా వీరు ప్రయత్నిస్తూనే ఉంటారు. ఏదైనా సరే వారు జీవితంలో ఏదైనా ఒక అంటే దేనిపైన అయినా ఫోకస్ పెట్టారు అనుకోండి, ఏదైనా చేయాలి అనుకున్నారు అనుకో, vruchika రాశి వారి పట్టుదల చాలా చాలా పట్టుదల ఉంటుంది. వీరి స్వభావం ఎలా ఉంటుంది అంటే వీరి దారికి ఎవరు అడ్డు రానంత వరకు వారిని వీరు ఏమి అనరు, ఎవరికి ఏ హాని చేయరు. అంటే vruchika రాశి వారికి vruchika రాశి వారికి ఎటువంటి కష్టాలు ఎదురైనా సరే ధైర్యంగా ఉంటారు. ఈ vruchika రాశి వారి గుర్తు వచ్చేసి తేలు గుర్తు. తేలు అనేది హాని చేస్తుంది అంటారు, కానీ దానిని ఎవరు ఏమీ అననంత వరకు అది ఎటువంటి హాని కూడా చేయదు. కానీ ఎవరైనా ఏదైనా అంటే ఈ vruchika రాశి వారు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఉంటారు. అలానే ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఉంటారు. vruchika రాశి వారు వారి యొక్క జీవిత భాగస్వామితో కొన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ప్రజెంట్ వీరు ఎదుర్కోకపోయినా ఫ్యూచర్లో కావచ్చు ఎదుర్కొనే అవకాశం ఉంది. అలానే ప్రజెంట్ వీరు బాగానే ఉన్న జీవిత భాగస్వామితో బాగానే ఉన్న ఏదో ఒక రోజు ఈ vruchika రాశి వారు జీవితంలో అనుకున్నది సాధించటం కోసం ఎన్నో కష్టాలను పడుతూ ఉంటారు. ఎన్నో అవమానాలను సైతం ఎదుర్కొని ఉంటారు. కానీ వీరు వెనకడుగు మాత్రం వేసే వ్యక్తులు కాదు. అందరినీ సమానంగా చూసేటటువంటి వ్యక్తులు. అందరూ మనవారే అని భావనలో ఉంటారు. ఎవరిని కూడా కించపరచరు. ఎవరి మనస్సు నొచ్చుకునేలాగా మాట్లాడరు. అలానే సమాజ సేవ చేయటం వీరికి చాలా ఇష్టం. సమాజంలో సేవ చేయటమే కాదు, అందరినీ కూడా మంచిగా చూసుకోవటం, అందరితో మాట్లాడటం, సమాజ సేవ, సంఘ సేవ చేయటం వీరికి చాలా ఇష్టం. అలానే వీరు జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ఎవరితో కూడా చెప్పుకోరు. అలానే ఇక vruchika రాశి వారికి ఒక స్త్రీ వల్ల, అంటే ఒక స్త్రీ అంటే ప్రాణంగా ప్రేమించిన ఒక వ్యక్తి వీరికి దూరం అయ్యే అవకాశం కనిపిస్తుంది. vruchika రాశి వారు చాలా అంటే చాలా అంటే మంచి స్థాయిలో ఉండాలి అనేటటువంటి ఆలోచనతో ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలానే ఎంతో సంపాదించాలి అనేటటువంటి తపనతో వీరికి ఓపిక చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామంది వీరిని అనుకుంటూ ఉంటారు వీరికి ఓపిక అనేది ఉండదు, ఓపిక చాలా తక్కువగా ఉంటుంది అని. కానీ అస్సలు కాదు, వీరు చాలా ఓపిక ఉన్నటువంటి వ్యక్తులు. వీరికి చాలా ఓపిక అనేది ఉంటుంది. ఓర్పు, సహనం అంటే వీరు అంటే ఖచ్చితంగా కూడా చాలా ఓర్పు సహనంతో ఉంటారు. vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. మంచితనానికి మారు పేరు అన్నట్లుగా ఉంటారు. ఓర్పు, సహనం వీరికి పెట్టిందే పేరు అని చెప్పుకోవచ్చు. వీరిని దగ్గర ఉండి చూసిన వ్యక్తులకి ఈ vruchika రాశి వారికి వృత్తి వ్యాపారం యందు విజయాలు ఈ సమయంలో ఉన్నాయి. vruchika రాశి వారికి గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉంది. కానీ ఈ గ్రహాల అనుకూలత ఎంతవరకు ఉంటుందో తెలియదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. అందరికీ ఒకే రకమైనటువంటి ప్రయోజనాలు అయితే కనబడట్లేదు. అయితే vruchika రాశి వారికి ఎవరికైనా సరే గ్రహాలు అనేవి ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండవు. ఈ vruchika రాశి వారు జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వారు మాత్రం ధైర్యాన్ని కోల్పోరు. ఎంతో ధైర్యం అనేది వీరిలో ఉంటుంది. వీరికి ధైర్య సాహసాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం vruchika రాశి వారికి బుధాదిత్య యోగంతో రాజయోగం ఏర్పడబోతూ ఉంది. ఇవి వీరికి కొన్ని పర్టికులర్గా మంచి ఫలితాలను ఇస్తాయి. జాబ్ పరంగా వీరికి బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా వీరికి శుక్రాదిత్య రాజయోగం వలన విదేశీ ప్రయాణాలు చేసే ఛాన్స్ కూడా ఉంది. ఈ రాశి వారు రాబోయే సంవత్సరంలో ఊహించని విధంగా లాభాలు పొందుతారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టిన వారు మంచి లాభాలు అందుకుంటారు. అంతేకాకుండా వీరికి ఈ సమయంలో కోర్టు కేసులు వంటివి వీరికే మంచి అంటే విజయాలు వస్తాయి. అంతేకాకుండా కోట్ల రూపాయలు విలువ చేసే స్థిరాస్తి కొనుగోలు చేసే ఛాన్స్ కూడా ఉంది. అద్భుతమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. వీరు తమ వ్యాపారంలో చాలా ముందుకు సాగుతారు. కోర్టు వ్యాపారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. పూర్వీకుల ఆస్తి వీరికి లభించబోతూ ఉంది. ఈ రాశివారు చాలా ఆనందంగా గడుపుతారు. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం కూడా నెలకొంటుంది. ఈ vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి రాజయోగాలు అనేవి ఏర్పడబోతూ ఉన్నాయి. వీరికి ఈ యొక్క రాజయోగాల వల్ల అదృష్టం విపరీతంగా కూడా కలిసి వస్తుంది. అలానే వీరు జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు, ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా వాటన్నింటి నుండి కూడా విముక్తిని పొందబోతూ ఉన్నారు. అలానే వీరి జాతకంలోనే ఎటువంటి దోషాలు ఉన్నా తొలగిపోబోతూ ఉన్నాయి. కానీ ఒక స్త్రీ మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించినటువంటి ఒక స్త్రీ మీ నుండి ఈ సమయంలో దూరం కాబోతూ ఉంది. ఇలా జరగటానికి కారణం వచ్చేసి ఏవైనా గ్రహ దోషాలు ఉండి ఉండవచ్చు. అంటే తమరి మన యొక్క అనుమతి అనేది లేకుండానే మనకు ఏదో ఒక రకంగా ఏదో ఒక రకమైనటువంటి చెడు ప్రభావం అనేది మనపై పడుతూ ఉంటుంది. అది మన అనుమతి లేకుండానే జరిగిపోతుంది. ఇక వీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి ఒడిదుడుకులు, సమస్యలు ఏవైనా సరే తొలగిపోయి వీరి జీవితంలో ఒక మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. కానీ వీరి ప్రమేయం లేకుండా కొన్ని జరుగుతూ ఉంటాయి. అవి ఎలాంటివి అంటే, ఇలానే మీరు ఒక స్త్రీ నుండి విడిపోవటం, మీరు ప్రాణంగా ప్రేమించారు అనుకున్నా సరే విధి మాత్రం మిమ్మల్ని కలపవచ్చు, విడదీయవచ్చు. అది ఎవ్వరు ఎవరి చేతుల్లో ఉండదు. ఏదైనా విధి చేతుల్లో మాత్రమే ఉంటుంది. విధి అనేది మనల్ని కలిపినప్పుడు ఖచ్చితంగా కలుస్తాం. మనము మంచైనా చెడైనా ఏదైనా సరే ఇక ఈ యొక్క vruchika రాశి వారికి ఇలా కాలం ఆడినటువంటి అంటే విధి ఆడిన నాటకంలో ఖచ్చితంగా కూడా ఏదో ఒక సమస్య అనేది రాబోతూ ఉంది. తీరని బాధలాగా వారికి మిగిలబోతూ ఉంది. కాబట్టి vruchika రాశి వారు ధైర్యంగా ఉండండి. కాలం అంటే కాలం అనుకూలించాలి అంటే గ్రహాలను మనం అనుకూలంగా చేసుకోవాలి. గ్రహాల అనుకూలత రావాలి అంటే గ్రహాలను ఇష్టదేవతను పూజించాలి. అలా విధి ఆడినటువంటి నాటకంలో ఖచ్చితంగా కూడా మనం ఏదో ఒక రకంగా సఫర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కనుక గ్రహాల అనుకూలతను పొందాలి. దానితో పాటు ఇక మనం ఇన్ అంటే ఎటువంటి సమస్యలనైనా తొలగించుకునే శక్తి సామర్థ్యం కలగాలి అంటే దైవానుగ్రహం అనేది ఉండాలి. ఈ దైవానుగ్రహం కలగాలి అంటే తప్పకుండా దైవాన్ని పూజించాలి. అలానే దాన ధర్మాలు చేయాలి. తెలుసుకున్నారు కదా నవంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తారీఖుల్లో vruchika రాశి వారికి ఎలా ఉంది అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.